నా దీనికి అవసరం లేదు, దీనికి కావాలి.
నెట్ రావటం.
నాదే వాడతలే, నాదే వాడతా. అన్నా, అటు అటు ఒకరు అటు.
ఓకే. కొట్టినాంలే మేము. చూడు ఇంకా ఎవరు.
గౌరవనీయులు పెద్దలు బండి ప్రారంభించాలండి.
బండి ప్రారంభించాలని కడియం శేషగిరిరావు గారు.
కడియం శేషగిరిరావు గారు, బహుమతి దాతలు, కమిటీ వారందరూ కూడా పాల్గొనాలి. గట్టి రమణయ్య గారు, బహుమతి దాత నాలుగో బహుమతి గట్టి రమణయ్య గారు పాల్గొనాలి అందరూ కూడా.
ఇయ్యపి. పైగడుక్కోలేదంట మామ. కొట్టినాం. అటు ఉంచండి ఉంటే ఓపి అల్దయ్య అల్దయ్య అటు ఉంచు ఉంటే ఎవరన్నా మన
బీహెచ్కే బుల్స్ రాలేదండి హేమంత్ అన్న.
బండపైకి ప్రారంభించాలి. గౌరవనీయులు పెద్దలు కడియం శేషగిరిరావు గారు ఈ జతను బండపైకి ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క విభాగానికి సమయం 15 నిమిషములు.
ముందు.
సభ్యులు 7 మంది, 4 స్థలాలు. రెండు చేతులు ఉపయోగించరాదు, ఇంకొక టచ్ చేయరాదు, కలిపింది పట్టరాదు. అటు చివర ఇటు చివర ముందు వరకు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రౌండ్ 6 రౌండ్ మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. కోర్టు పొడవు 150 అడుగులండి. గమనించుకోవాలి టీం సభ్యులు.
కడియం శేషగిరిరావు గారి చేతుల మీదుగా ఏకపోటీ ప్రారంభించారు.
అన్న ఒకరో ఎనికి, అన్న ఒకరో ఎనికి. హరి హరి బాగున్నాను, బాగున్నా.
తిన్నావా అన్నా? అన్నా తిన్నా అన్నా? వెంకటేష్ అన్న హాయ్ అన్న, మీరు బాగున్నారన్నా? స్టోన్ వెయిట్ 10 క్వింటాలండి. బసినపల్లి.
దూరంగా ఉండాలండి. ప్లీజ్ 15 మంది 4 లక్షల.
చందు గారు హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
విభాగంలో మొట్టమొదటిగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. దూరం ఉండాలి. ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా!
చంద్రశేఖర్ గౌడ్ గారు హాయ్ అండి.
రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
శివ శివ హాయ్ అండి. ఆర్కే బుల్స్ రాలేదండి. మన్ను హాయ్ అన్న. మేల్చేరు గిత్తలు హాయ్ అన్న.
ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
మొత్తం 4 జతలన్నా.
మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని నిమిషం 48 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఎన్నికల్లో శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్న
2 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మంచి కాంపిటీషన్ అని 4 జతలున్నా కూడా 3 జతలు రాష్ట్రంలో మొదటి, 2, 3 బహుమతులు సాధించే జతలు రావడం జరిగింది. ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆరవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఆరవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి.
అన్న ఫస్ట్ ప్రైజు 20,000 అన్న. మొత్తం 4 జతలు వచ్చాయి.
ఏడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఏడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి.
మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీ ఊరు పేరు కామెంట్ చేయండి అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎనిమిదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. 5 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేస్తున్నారు.
ఎన్నికల శ్రీనివాసులు గారు బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
ముళ్ళు గిల్లు ఏం లేదన్నా కాక చూడ ముట్టుకోవడం అది మామూలుగా ఎత్తుకున్నది కదా.
ఆహా!
ఉందిలే, గట్టిగా ఉందిలే కింద.
9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. ఆహా!
నువ్వు లోపలికి రా, నీకెందుకు చెప్తాను, నువ్వు లోపలికి రా. నువ్వు లోపలికి రా చెప్తాను. తిప్పేటప్పుడు సరదాగుతుంది నువ్వు.
10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పెటాకులు
10వ రౌండ్ 6 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. 7వ రౌండ్ 11వ రౌండ్ అది. సమయం 15 నిమిషాలు విభాగానికి.
తోకెత్తడం మంచిది. ఎక్కడన్నా నువ్వు పోతుంటే నువ్వు పోకుండా మొండికెత్తి రెండు దెంగాల. మేము
11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. 6 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఎన్నికల శ్రీనివాసులు గారు బసినేపల్లి.
పోతేమా అది ఎవరిదైనా
12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. 12వ రౌండ్ 7 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఎన్నికల శ్రీనివాసులు గారు బసినేపల్లి.
ఆడే పక్క పక్క పోలేదు, ఆడే అటు తిప్పలే.
13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 8 నిమిషంలో పూర్తి చేసుకున్నారు. ఎన్నికల శ్రీనివాసులు గారు బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఎన్నికల శ్రీనివాసులు గారు దూరం ఉండాలని, అవసరం ఉండాలి శ్రీని గారు.
14వ రౌండ్ 2100 దూరాన్ని 8 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. ఎనిమిదవ శ్రీనివాసులు గారు బసినేపల్లి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి.
17వ రౌండ్ 2550 అడుగుల దూరాన్ని 10 నిమిషాలు 37 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు ఉంది. 18వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాలు 15 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఎన్నికల శ్రీనివాసులు గారు బసినేపల్లి.
మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అండి.
మీకు సమయం 3 నిమిషాలు. 19వ రౌండ్ 2850 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ 20వ రౌండ్. ఆహా!
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. లైవ్
ఆహా!
చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
సమయం 30 నిమిషములు. 22వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. 13 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
అన్నా
సమయం 30 సెకండ్లు. గారు 20 సెకండ్లు.
రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. గురు సాయి గారు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి thanks అండి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రమం ఎన్నికల శ్రీనివాసులు గారు బసినేపల్లి గ్రామం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాలాన్ని పూర్తి చేస్తుంది. ఈ యొక్క జత లాగిన దూరము 3584 అడుగుల 1 అంగుళము, అనగా 23 అడుగులు పూర్తి చేసుకుని తిరిగి 134 అడుగుల 1 ఇంచు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
అన్న 24 84? 24 84 అడుగులు?
84.
84.
అప్పుడప్పుడు ఊరి పేరు చెప్తున్నావు. సెలవులో చూసినప్పుడు మాకు అర్థం కాదు. సెలవులో ఎప్పుడన్నా చూస్తే
మీ ముళ్ళపాడు అని ఉంటుంది దాంట్లో.